హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మిడతల కోసం మొక్కలు ఉంచాను. గార్డెన్లో అయితే ఈ మధ్య మిడతలు ఎక్కువైపోయాయి. ఆ మిడతల కోసం నేను ఏ మొక్కలు ఉంచానో చూడండి. ఇంకా మీరు కూడా ఇలాంటి టిప్పు ఫాలో అవ్వండి. ఎందుకంటే మిడతలు తింటున్నప్పుడు అవి వెంటనే కట్ చేసకుండా అవి అలాగే ఉంచేయాలి. అవి మళ్ళీ వచ్చి అవే తింటాయి. వేరే మొక్కల మీదకి అవి వెళ్లకుండా ఉంటాయన్నమాట, వేరే ఆకులు తినకుండా. ఇది ఒక బెస్ట్ టిప్పు, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎవరైతే గార్డెనింగ్ చేస్తున్నారో వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఆ మొక్క మీకు చూపిస్తాను. ఆ మొక్క అయితే ఇదన్నమాట, తోటకూర మొక్క. మిడతలు ఎలా తినేసాయి చూడండి. అవి చూడాలన్నా సరే మనకి కనిపించవు. మిడతలు పచ్చగా ఉంటాయి కదా, మనకు కనిపించవు. చూడండి ఆకంతా ఎలా తినేసాయో. అవి నేను కొన్ని మిడతల్ని నేను వేరు తీసేసాను. ఈ వారం రోజులు ఇదే పని. తోటకూర మిడతలు ఎప్పుడు కనిపించినా సరే ఆ మొక్కనైతే వెంటనే కట్ చేసేయొద్దు, ఆ మొక్కను అలాగే ఉంచండి. మరలా మిడతలు వాటినే అలవాటే అవి తింటాయి. టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా ఫాలో అవ్వండి.